Praise lord. క్రీస్తునామములో మీ అందరికీ నా వందనాలండి. ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మరి రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 3వ వచనంలో మరొక చక్కటి మాటను మనం చదువుకుని ధ్యానించుకుందాం. మిమ్మల్ని బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని అపోస్తలుడైన పౌలు గారు అంటారండి. సందర్భం ఏంటంటే, మిమ్మల్ని బట్టి అంటే సంఘమును బట్టి, విశ్వాసులను బట్టి, వారిని బట్టి ఎటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంటే, ఆయన ఆ సంఘాన్ని లేదా ఆ విశ్వాసుల్ని మరి ఆ సేవకుడు చూస్తున్నప్పుడు వారు ఆత్మలో ఎదుగుతున్నారు, విశ్వాసంలో ఎదుగుతున్నారు, దేవుని ప్రేమ యందు కట్టబడుతున్నారు, ముఖ్యంగా శ్రమలలో దేవుని కొరకు నిలబడుతున్నారు. అది ఒక సూచనగా వారు వాటన్నిటిలో కనబడుతున్నారని ఒక చక్కని మాటలు అక్కడ ఉంటాయండి. నేను అవన్నీ ధ్యానించడానికి సమయం లేదు, కానీ క్లుప్తంగా దాంట్లో నాకు సారం చెప్తున్నాను. మరి ఈరోజు అటువంటి దేవుని పని చేసేవారుగా అటువంటి మరి సాక్ష్యం మనకుందా? మరి అటువంటి కృతజ్ఞతాస్తుతులు మనకున్నాయా? మనము ఏ విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామండి? మనకి ఏదైనా కలిసి వస్తే, లాభం వస్తే, మన దేవుడు హెచ్చిస్తే, దేవుడు దీవిస్తే, లేకపోతే సంఘము ద్వారా, విశ్వాసుల ద్వారా మనకు అనేక వాటిలో మనము మేలు పొందితే, ఈవెన్ దేవుని పనిచేసిన వాళ్ళు, దేవుని పనిచేసే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు, సంఘానికి వస్తున్న వారు కూడా అలాగే ఉన్నారు. కానీ ఇది చాలా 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 లోతైన మాట. మరి ఈ మాట మన అందరము పట్టుదలగా తీసుకుంటే, అవును, ఎందుకు సంఘంను బట్టి మన కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారు ఉండాలి. ఎస్, వాళ్ళు దేవుని కొరకు వారిని నేను బలపరచగలుగుతున్నాను, దేవుని సింహాసనం ఎదుట ఇదిగో నేను వీరిని నిలబెట్టబోతున్నాను, వీరిని దేవుని కొరకు నేను ఇదిగో కడుతున్నాను, వీరిని విశ్వాసంలో, దేవుని ప్రేమలో, ఆత్మలో, ప్రతిష్ఠితలో, సిద్ధపాటులో, సమర్పణలో, ప్రతి విషయంలో ప్రభా ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన వీరిని నీ కొరకు నేను దేవా నేను ఇదిగో బలపరచగలుగుతున్నాను, వారిని నేను కాయగలుగుతున్నాను, వారిని నేను ఇదిగో నువ్వు నాకు అప్పగించిన వీరిని బట్టి ప్రభా ఎల్లప్పుడూ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎటువంటి కృతజ్ఞతాస్తుతులు అంటే వారు దేవుని రాకడ కొరకు వారిని సిద్ధపరచడంలో ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాడండి. ఎంత ఉన్నతమైన మాట అండి అది. వారిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే ఏంటనుకుంటున్నారు? వారు ఎదుగుతూ ఉంటే, బలపడుతూ ఉంటే అండి, వారు క్రీస్తు స్వరూపమును వారిలోకి తేవడానికి మరి వారు ఎంతో శ్రమపడుతూ, ఎంతో శ్రమపడుతూ అదే ఒక ధ్యేయంగా పెట్టుకుని, మరి ఈరోజు మనము చూడండి, ప్రతి దేవుని పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఇస్తున్న ఒక ఒక శ్రేష్టమైన సలహా ఏంటంటే తెలుసా, మనము ఎంతమందిని ప్రభు సింహాసనం ఎదుట, అర్థమవుతుంది, ప్రభు పాదాల చెంతకి ఎంతమందిని తీసుకెళ్తున్నాం అన్నదే మన రిజల్ట్. వారిని బట్టి మనము ఎంత సేవ చేసామన్నది, ఎంత కష్టపడ్డామన్నది, మనం ఎంత దేవుని కొరకు మరి శ్రమ పడ్డామన్నది, అప్పుడు దాన్ని బట్టి మన రిజల్ట్. అందుకే కార్య ఆరంభం కంటే కార్య ముగింపు ఎంతో శ్రేష్టమైనది. అందుకు పౌలు గారు అంత మీనింగ్ ఉంది దాంట్లో. మరి ఆ సంఘ బిడ్డలను బట్టి, ఆ విశ్వాసాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే అది మాటలండి. ఎందుకంటే వారు అలా ఎదుగుతున్నారు, అలా ఎదుగుతున్న దాన్ని బట్టి ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఈరోజు విశ్వాసులు లేకపోతే సంఘములో ఉన్న ఆ యొక్క బిడ్డలు ఎదగరు, వారు ఆత్మీయంగా ఎదగరు, కానీ సంఘం ఎదుగుతూ ఉంటుంది, మినిస్ట్రీ ఎదుగుతూ ఉంటుంది, మనం ఎదుగుతూ ఉంటాం. అర్థమవుతుందండి? ఈ మాటలు తప్పుగా అర్థం చేసుకోవద్దు. కాబట్టి మనం అన్ని విషయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లింప చేస్తాడు దేవుడు. అయితే అలా వర్ధిల్లుతూ మన కృతజ్ఞత స్తుతులు ఎక్కువైపోతున్నాయి తప్ప, అరే నాకు ఇవ్వబడిన ఈ ఆత్మలు ఏళ్ళ కదా, అరే పొద్దున దేవుని ఎదుటికి వెళ్ళేవి ఏవి, ఇవేవి ఎల్లవు, ఈ కృతజ్ఞత స్తుతులు ఏవి వెళ్ళవు. ఏ కృతజ్ఞత స్తుతులు? లోక సంబంధంగా నేను ఎంత దీవించబడ్డానో, ఎంత ఎదిగానో, ఎంత సుఖమైన జీవితం జీవించానో, వాటిని బట్టి మనం ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా అవి వెళ్ళవండి. మనము క్రీస్తు ఎదుటికి, క్రీస్తు యొద్దకు తీసుకెళ్లే ఒక స్వాస్థ్యం ఏంటంటే నశించిపోతున్న ఆత్మలు. మరి ఎంతమందిని మనము ప్రభు ఎదుట నిలబెట్టగలుగుతున్నాను, ఇదిగో ఈ వ్యక్తిని ఖచ్చితంగా నేను ప్రభు ఎదుట నిలబెట్టగలుగుతున్నాను. మనం బ్రతుకుండగా వారిని చూసి ఆ కృతజ్ఞత స్తుతులు మనం చెల్లించాలండి. ఎస్, ఇదిగో నేను బ్రతుకుండగా నాకు ఇచ్చిన ఆ అవకాశం నేను ఎక్కడ కూడా పాడు చేసుకోకుండా ఖచ్చితంగా నేను ఏం చేయాలో అది తూచ తప్పకుండా చేశాను. నేను ఎంత కష్టమైనా, ఎంత శ్రమైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత అవమానమైనా, ఇదిగో ప్రభు ఎదుట వీరిని నిలబెట్టాలని నేను ఎంతో ఎంతో నా జీవితాన్ని మరి ప్రభుకు సమర్పించుకుని వీరందరి కొరకు నేను ఎంతో ఎంతో శ్రమ పడ్డానని ఆ రీతి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించగలుగుతున్నామా? అంతేగా అండి, మనం సంఘాలని లేకపోతే విశ్వాసుల్ని అనేకుల్ని సమకూర్చడము ఎంత ప్రాముఖ్యమో వారిని దేవుని ఎదుట నిలబెడతాం, అది అంతిమ రిజల్ట్. అది కావాలి మనకి. ఫస్ట్ది మనకి కావాలి, అనేకులు నడిపించాలి, అనేకులకి సువార్త చెప్పాలి, అనేకుల్ని మనము దేవుని యొద్దకి మరి ఆకర్షించాలి. అయితే వచ్చిన వారిని స్థిరపరచాలి, దేవుని కొరకు నిలబెట్టాలి, దేవుని రాకడకు వారిని ఆయుధపరచాలి, సిద్ధపరచాలి. అది ఆయన ప్రభువా నీకు ఇది ఈ సంఘం బట్టి కృతజ్ఞతాస్తుతులని అక్కడ చెల్లించడం మనం చూస్తున్నామండి. నిజంగా ఇది చాలా గొప్ప మాట కదా. ఇటువంటి కృతజ్ఞతాస్తుతులు మనం కలిగి ఉందాం. ముఖ్యంగా దేవుని పనిచేస్తున్న వారిని కలిగి ఉందాం. మనకి సంఘము ద్వారా ఈ లోకంలో ఎంత ఉన్నతమైన ఆశీర్వాదాలు, ఎంత ఉన్నతమైన మరి ఆ లోక సంబంధంగా మనము హెచ్చించబడిన, దీవించబడిన వాటిని బట్టి కాదు కానండి, మన ఎదుట ఉన్న ప్రతి విశ్వాసి దేవునిలో ఎంత ఎదుగుతున్నాడు, ఎంత బలపడుతున్నాడు, ఎంత సిద్ధపడుతున్నాడు, ఎంతగా దేవుని రూపం, దేవుని కొరకు వారు నిలబడగలుగుతున్నారు, దానిని బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే పనివారంగా మనం ఉండాలని ఈ కొద్ది మాటలు మరి క్రీస్తు ప్రేరేపణ బట్టి, మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి మరి నేను మీరు కూడా వినడానికి ప్రభు సహాయం చేశాడండి. ఆమేన్.